రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో గణేష్ నిమజ్జనానికి ప్రభుత్వం ఏ విధంగా అవకాశం ఇచ్చిందో అదేవిధంగా అవకాశం ఇవ్వాలని భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి రాజవర్ధన్ రెడ్డి కోరారు. తామంతా కాలుష్య కారకాలకు వ్యతిరేకమే అని ఆయన తెలిపారు. కానీ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కొంత సమయం పడుతుందన్నారు. విగ్రహాలు తయారు చేసే వారికి కూడా ప్రభుత్వం చేయూతందించాలని కోరారు. హైకోర్టు ఉత్తర్వుల పేరు మీద అనేక వదంతులు వ్యాపిస్తున్నాయని, విగ్రహాల నిమజ్జనం శాంతియుతంగా ఎటువంటి అడ్డంకులు లేకుండా జరిగేలా ప్రభుత్వం చూడాలని విజ్ఞప్తి చేశారు.
మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తూ వస్తున్నాం. అలాగే మంటపాల్లో పెట్టేటటువంటి విగ్రహాలను కూడా వీలైనంత వరకు మట్టి లేదా పిఓపి కాకుండా ఇతరత్రా తయారీ చేస్తే బాగుంటుందని మేము దాన్ని కూడా ఎడ్యుకేట్ చేస్తూ వస్తున్నాం. ఆ రకమైనటువంటి ఒక స్టాండ్ తోటే మేము కూడా పొల్యూషన్కు వ్యతిరేకంగానే ఉన్నాం. ఈ సంవత్సరం కూడా గత రెండు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఏ రకంగానైతే నిమజ్జనానికి అనుమతి ఇచ్చిందో అదే విధమైనటువంటి ఒక నిమజ్జనం ఈ సంవత్సరం కూడా జరుపుకోవడానికి భక్తులకు అవకాశం ఇవ్వాలి. ఏ రకమైనటువంటి ఒక నిబంధనలు కూడా పెట్టకూడదు.